Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. బుధవారం nandyal పట్టణంలోని మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ సర్కిల్ నందు సేవ్ అబ్దుల్ కలాం మినార్ అనే నినాదంతో దాదాపు ఇరవై మందితో ధర్నా నిర్వహించిన ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల జ్ఞాపకాలను చెరిపివేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని, మహానీయుల స్తూపంపై ఎమ్మెల్యే శిల్ప మరియు వైసీపీ రంగులను పెట్టాడని వారు వ్యతిరేకించారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ సర్కిల్ నందు ఏర్పాటు చేసిన శిలాఫలకంపై శిల్ప పేరు మరియు వైసీపీ రంగులు తొలగించాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. వైసీపీ నాయకులు గన్ని కరీం మాట్లాడుతూ కొంతమంది tdp పార్టీకి చెందిన వారు రాజకీయం చేయాలనే దురుద్దేశంతో లేనిపోని విషయం మీద ముస్లింలకు మభ్యపెడుతున్నారని విమర్శించారు. సంఘం పేరుతో శిల్పాన్ని టార్గెట్ చేసి ధర్నా చేశారని తెలిపారు. ముస్లింలను తప్పుదోవ పట్టించడానికి రాబోయే ఎలక్షన్స్ చెప్పుకోవడానికి ఏమీ లేక ఎన్ఎండి ఫారూక్ కోసం కష్టపడుతున్నారని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. నిజంగా వారు అబ్దుల్ కలాం ఆజాద్ సర్కిల్ కోసం కృషి చేస్తుంటే ముందుగా అధికారులను మరియు ప్రజాప్రతినిధులను కలిసి మెమొరాండం ఇచ్చేవారు. వీలైతే ఎమ్మెల్యేని సంప్రదించి పూర్తి విషయం తెలియజేసేవారు. అప్పటికీ స్పందించకపోతే పట్టణంలోని మైనార్టీ సంఘాలతో కలిసి కట్టుగా మీడియా సమావేశం నిర్వహించి ధర్నా చేసి తమ డిమాండ్లను తెలిపేవారు. ఏది ఏమైనా అబ్దుల్ కలాం ఆజాద్ సర్కిల్లో ఏర్పాటు చేసిన శిలాఫలకంపై శిల్ప పేరు మరియు వైసీపీ రంగులు వేయడాన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఎమ్మెల్యే శిల్ప సానుకూలంగా స్పందించి అబ్దుల్ కలాం ఆజాద్కు విలువ ఇచ్చి శిల్ప పేరు బదులు ఆజాద్ సర్కిల్ పేరు పెట్టి మైనారిటీ పక్షపాతి అని నిరూపించుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
నాయకులకు నేను విన్నవించుకునేది ఏమంటే, నిజంగా మీకు అక్కడ మౌలానా అబుల్ కలాం ఆజాద్ సెంటర్లో మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతున్నట్లయితే nandyalలో ఒక ముస్లిం ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఒక ముస్లిం చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు. వారి దగ్గరికి వెళ్ళండి, వారితో మీ సమస్యను విన్నవించండి. వారు కూడా మీ దృష్టిలో ముస్లిం లేక కనబడకుండా ఉంటే, వాళ్ళు నాయకులు లేక మీకు కనబడకుండా ఉంటే, మీకు శిల్పామోహన్ రెడ్డి గారే, శిల్పా కుటుంబమే, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారే టార్గెట్ చేయాలనుకుంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే వారి దగ్గరికి వెళ్ళండి ముందు. అయ్యా ఎమ్మెల్యే గారు, ఇది మీరు చేస్తున్నది తప్పు, మా మనోభావాలతో ఆడుకోవద్దు, మరీ ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మనోభావాలతో ఆడుకోవద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేసుకోండి. ఒకవేళ వాళ్ళు వినుకుని మీకు ఏ మీకు ఏ కావాలో అది చేయవచ్చేమో, మీరు అడగకుండా ఊరికే బ్లేమ్ చేయాలని చేస్తున్నారంటే అది కేవలం రాజకీయ కుట్రలో భాగమే. శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిని టార్గెట్ చేసే భావమే తప్పనిచ్చి మరొకటి కాదు, మరొకటి కాదు. మీ పచ్చ కళ్ళతో మీరు చూడడం మానేసి ముస్లింలు నిజంగా ఎలా ఉంటారు, హిందూ ముస్లింలతో ఎలా సఖ్యతగా ఉంటారు, ముస్లింల కోసం హిందువులు, హిందువుల కోసం ముస్లింలు ఎలా ఉంటారనే భావనను మీరు కలగజేయాలనుకుంటే ఒక్కసారి గౌరవనీయులైన నంద్యాల శాసనసభ్యులు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారితో కలిసి మీ విన్నపాన్ని అందజేయండి. మీరు అందించాక వారి స్పందనను చూసి తర్వాత మీరేం స్టెప్ వేస్తారో, tdp నుంచి వేస్తారా, ముస్లిం సంఘాల తరపు నుంచి వేస్తారా, అది మీరు ఆలోచించుకోండి. అలా కాకుండా మీరు దీనికి ఎలా రాజకీయ రంగు పుల్మాలని చూస్తే మాత్రం నమ్మే పరిస్థితుల్లో ఎవ్వరు లేరు. పదహైదు మందో పదహారు మందో మహా అయితే పదిహేడు మందో నిలబడి ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా చేసిన వ్యక్తులు ఏదో ముస్లిం సంఘాల పేరు మీద ధర్నా చేయడము మనం చూస్తున్నాం. నిజంగా ముస్లిం సంఘాలు ఏ రోజైనా బాబ్రీ మసీద్ గురించి మాట్లాడినారా, లేదా జ్ఞానవాపి మసీద్ గురించి ఏదైనా చర్చ చేశారా, లేదు ముస్లింల అమాయక ఊచకోతల మీద ఏ రాజు ఏ రోజైనా స్పందించారా, లేదు ముస్లింలకు జరుగుతున్న అన్యాయాల గురించి ఏ రోజైనా నిరసన కార్యక్రమం తెలియజేశారా? ఎప్పుడు ఏ రోజు ముస్లిం గురించి, ముస్లిం సమస్యల గురించి మాట్లాడిన వాళ్ళు ఈరోజు వచ్చి మనము నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పి గోల గోల చేస్తున్నారంటే ఈ గోల వెనుకల ఉండే పెద్ద గోల్ ఎవరు అనేది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ గోల వెనుకల పెద్ద గోల్ ఉండేది tdp. ఈ tdp గురించి మనం కనుక ఆలోచించకపోతే వీళ్ళేదో పెద్ద సంఘాలు, పెద్ద సంస్థలు అని భ్రమలో పడిపోతాం మనము. వీరికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా ఆ tdp కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళే. ఇంకొక వ్యక్తి, ఇంకొక ఇద్దరు వ్యక్తులు వచ్చినారు అక్కడికి. ఆ వ్యక్తులు కూడా పాపం స్వతహాగా ఆ tdp కి సంబంధించిన వ్యక్తులే. ఊరికే పేరుకు మాత్రం వేరే పార్టీ అనే భావనలో ఉన్నారు కానీ మిగతాదంతా tdp కి సంబంధించిందే కాదని మీరు ఏమైనా చెప్పగలిగితే ఓపెన్ ఛాలెంజ్గా నేను మాట్లాడడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ముస్లిం సమస్యలు ఏ రోజు కనపడని వారు ఈరోజు ఏదో ముస్లింల మీద కళ్ళబొల్లి మాటలు చెప్పడము, మీ నాయకుడిని మీరు గట్టెక్కించాలనుకోవడం మంచిదే, మేము కాదనడం లేదు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ అనే పాత మినార్ను ఏమన్నా ఈ ప్రభుత్వం వచ్చాక మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ మన nandyalmla గారు కానీ తొలగించారా? తొలగించినప్పుడు మీరు సేవ్ మినార్ అని ఎందుకు బ్యానర్లు పట్టుకుని తిరుగుతున్నారు? ఒకవేళ తిరిగిస్తే మనం ఖచ్చితంగా సేవ్ మినార్ అని అడగాల్సిన బాధ్యత నంద్యాల ముస్లిం ప్రజానీకం పైన ఉంది. అలా తొలగించినప్పుడు మీరు సేవ్ మినార్ అనడం ఎంతవరకు భావ్యం? ఇక రెండో రెండో క్వశ్చన్ ఏమంటే, మీ మినార్ను అక్కడే ఆ యథాస్థానాన్ని ఉంచి కొద్దిగా దూరంలో దాన్ని రిజిస్ట్రేషన్ చేపించి ఆ సెంటర్కు అఫీషియల్గా మౌలానా అబుల్ కలాం ఆజాద్ సెంటర్ అనే దాన్ని నామకరణం చేయడము మీకు ఎందుకు నచ్చడం లేదు అనేది ఈ మీడియా ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాం. ఇక మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు కేవలం స్వాతంత్ర సమరయోధుడే కాదు, ఆయన ఒక పార్టీకి సంబంధించిన ఒక ఎంపీ, ఒక మినిస్టర్ అనే విషయం మీకు తెలియదా? ఆయనకు రాజకీయ రంగులు పులమొద్దు అనడం ఎంతవరకు భావ్యము?
కొద్దిగా ఆలోచిస్తే ఈ పాయింట్ మీ దగ్గరే ఆన్సర్ ఉంటుందని నేను భావిస్తున్నాను. తెలుగుదేశం వాళ్లకు ఏదో ఒకటి అవాకులు చవాకులు అసత్యాలు ప్రచారాలు చేసే ప్రచారాలు చేసి శిల్పా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలనే భావనతో వాళ్ళేదో ధర్నాలు చేస్తుంటే మిగతా వాళ్ళు కూడా వాళ్ళ ట్రాప్లు పడి వాళ్ళకు ఒత్తాసు పలకడం అనేది నాకు అర్థం కావడం లేదు. దేవుడు మనకందరికీ ఆలోచించే శక్తినిచ్చాడు, విఘ్నతనిచ్చాడు, అన్ని రకాలుగా ఆలోచించే మనస్తత్వాన్ని ఇచ్చాడు. కాబట్టి దయచేసి కొద్దిగా ఆలోచించమని నేను కోరుకుంటున్నాను. మౌలానా అబుల్ కలాం ఆజాద్ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు. ఆయన అంతకుముందు స్వాతంత్ర సమరయోధుడే, మేము కాదనడం లేదు, దాన్ని కూడా గుర్తించాలి. మరి నంద్యాలలో వైసీపీ ఎలా ఉందో, tdp ఎలా ఉందో, ఎస్డిపి ఎలా ఉందో, కాంగ్రెస్ పార్టీ కూడా అలాంటి పార్టీ, పెద్ద పార్టీ. ఆ పార్టీ నాయకుడిని పట్టుకుని మీరు మీరు సమర్థిస్తున్నారంటే మీరు డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీని సమర్థిస్తున్నట్లా, మీ పార్టీని మీరు వ్యతిరేకిస్తున్నట్లా? ఆ విషయాలు కూడా మీరు చెప్తే బాగుంటుంది. ఈ విషయాన్ని ఇక మౌలానా అబుల్ ఖాజా ఆజాద్ సెంటర్ను మీరు శిల్పా సెంటర్గా మారుస్తున్నారనే ఒక అవాస్తవాన్ని మీరు క్రియేట్ చేస్తున్నారు. ఎలా మారుతుంది? అఫీషియల్గా రిజిస్టర్ చేయించి మీరు అన్అఫీషియల్గా రిజిస్టర్ చే చేపించకుండానే మీరు ఆ పేరు చెప్తున్నారు, మంచిదే, మనం కూడా అదే పేరుతో చెప్తున్నాము. అన్అఫీషియల్గా ఉన్నప్పుడు చెప్పని వాళ్ళము అఫీషియల్గా ఉన్నప్పుడు ఎలా చెప్పగలము శిల్పా సెంటర్ అని? కొన్ని వందల శిలాఫలకాలు, కొన్ని వేల శిలాఫలకాలు ప్రతి వార్డులో, ప్రతి సందులో, ప్రతి ఊర్లో ఉన్నాయి. ఆ సందుల కల్లా శిల్పా రోడ్లని, శిల్పా డ్రైనేజీ వ్యవస్థ అని, శిల్పా పార్క్ అని ఏమైనా అంటున్నామా? అనడం లేదు కదా. ఆయన మూడు లక్షల యాభై వేల మూడు కోట్ల యాభై లక్షలతో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా మొదలుకొని పద్మావతి నగర్ వరకు సీసీ రోడ్లు ఎప్పటికీ నా ముస్లిం సోదరులకు నీళ్ల ద్వారా మళ్ళీ ఇబ్బంది కలగకూడదు, వర్షాకాలం వచ్చినప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారని భావించి గతంలో ఏ మంత్రి కూడా చేయనంత అభివృద్ధి మూడు కోట్ల యాభై లక్షలతో సీసీ రోడ్డు నిర్మించి అందిస్తున్నందుకు మీకు కడుపులో మంటగా ఉందా అని చెప్పి నేను భావిస్తున్నాను. అలాంటి చోట ఎవరు శిలాఫలకం వేసుకోరా, నేను ఈ పని చేశానని చెప్పి మేము శిలాఫలకం వేసుకోవడము ఏ నాయకుడైనా చేయలేదా? tdp వాళ్ళు చేయలేదా? వైసీపీ వాళ్ళు చేయలేదా? కాంగ్రెస్ వాళ్ళు చేయలేదా? అలా చేస్తున్నప్పుడు మీకేంది నొప్పి? ఆ పని ఏదో మీరే చేసి మీరే వేసుకోవాల్సింది ఆ శిలాఫలకాలు. మీకు ఎవరు వద్దన్నారు? మీకు రైట్స్ లేవా? మీరు చేయరు, చేసేవాళ్ళే చేయలేరు. మళ్ళీ ఏమో అభివృద్ధి ఎక్కడ అని మీరే అడుగుతారు. అభివృద్ధి కళ్ళకి ఈజీగా కనపడుతుంది, అది ఎవరు చేశారనేది కూడా ప్రజలకు కనపడాలి కదా. అప్పట్లో రాజుల కాలంలోనే శిలాఫలకాలు ఉండేటివి. ఫలానా రాజు కాలంలో ఫలానా లిపి దొరికింది, ఫలానా రాజు కాలంలో ఫలానా డెవలప్మెంట్ జరిగిందని చూసాము. అది చరిత్ర. ఇది కూడా చరిత్రనే. అలాగే ఈ చరిత్రని ఎవరు వక్రీకరించలేరు. మీ తాటాకు చప్పళ్ళకు ఎవరు భయపడేది లేదు. మంచి చేసిన వాడిని మంచి అని చేయాలి, చెడు చేసిన వాళ్ళు చెడు అని చెప్పాలి. అరవై ఆరు లక్షలతో దాదాపుగా నిర్మించిన షాదీఖానాను అబుల్ కలాం ఆజాద్ షాదీఖానా అనే పెట్టాడు, కానీ శిల్పామోహన్ రెడ్డి షాదీఖానా అని పెట్టలేదే. పదహారు లక్షలు దాదాపుగా పదహారు నుంచి ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ఇంకో షాదీఖానా నూనెపల్లిలో కట్టించి దాన్ని కుబ్రా ఫంక్షన్ హాల్ పెట్టినారు, కానీ శిల్పామోహన్ రెడ్డి ఫంక్షన్ హాల్ పెట్టలేదే.